ప్రైవేటు పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా నాణ్యమైన విద్య లభిస్తుందని అర్జున్ పట్ల గ్రామ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు రామచంద్రమూర్తి, ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని చేర్పించి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతానికి కృషి చేయాలన్నారు. అనంతరం చాచా నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవం ఉపాధ్యాయ బృందం విద్యార్థులతో కలిసి ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని అర్జున్ పట్ల గ్రామ పంచాయతీ ఆవరణలో చాచా నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డితో పాటు గ్రామస్తులు, పిల్లల తల్లిదండ్రులు, యువకులు పలువురు పాల్గొన్నారు.
సర్వసత్తాక స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ తన జీవన మొత్తంలో కూడా పిల్లల్ని బాగా ఇష్టపడ్డాడు కాబట్టి ఆ జీ తన యొక్క జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకోవడం అనేది మన భారతదేశ చరిత్రలో అద్భుతమైనటువంటి ఒక ఘట్టం. నిజానికి దాని వెనకాల చాలా ధర్మ సూక్ష్మం కూడా ఉంది. అంటే రేపటి భావి భారత పౌరులు, భారత నిర్మాణాలు అంతా చేయగలిగే వాళ్ళు తరగతి గదిలో నిర్ణయించబడే కేవలం విద్యార్థులు మాత్రమే. వాళ్ళని గనక చక్కగా రాణింపచేసి చక్కగా తీర్చిదిద్దగలిగితే వాళ్ళు మంచి భారతదేశాన్ని నిర్మించగలుగుతారని ఆయన ఎప్పుడో డెబ్బై ఎనభై ఏళ్ల క్రితం మాత్రమే ఆలోచించి చేసిన వాళ్ళు. అందుకే పెద్దల మాట పెరుగన్నం సద్దిమూట. పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి దాని వెనకాల నిగూఢార్థం ఉంటుంది, దూరార్థం కూడా ఉంటుంది. అందుకే అలాంటి బాలల దినోత్సవాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అర్జునపట్ల గ్రామంలో ఆ పాఠశాలలో ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. కానీ ఈసారి వినూత్నంగా వైవిధ్యంగా ఉండాలని తల్లిదండ్రుల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో, యువజన సంఘాలందరికీ సమక్షంలో మేము ఒక మెసేజ్ ఇవ్వాలని బాలల దినోత్సవాన్ని జరుపుకున్నాం. బాలల్ని చిన్న చూపు చూడడం కానీ, బాలల మీద జరుగుతున్న దారుణ మారణాన్ని ఖండించడం కానీ, బాలలను పోల్చి చూడడం వల్ల కూడా చిన్న పిల్లల యొక్క పసి మొగ్గలన్నీ కూడా ఒక రకమైన బాధకు కృంగిపోతూ ఉన్నారు. అలాంటి రేపటి భావితరాన్ని, భారతీయ పౌరుల్ని బాధలకు గురి చేయకుండా వాళ్ళకు ఇష్టమున్న రీతిలో, వాళ్ళకి ఇష్టమున్న స్వేచ్ఛా పదంలో విద్యను నేర్పించినప్పుడే మాత్రమే వాళ్ళు ఎదుగుతారనే సంకల్పంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఒక వివిధమైనటువంటి ఒక కార్యక్రమాల్ని, వాటితో పాటు ప్రభుత్వ పాఠశాలలపై సమాజానికి ఉన్నటువంటి ఒక చిన్న చూపును తొలగించాలని, ప్రభుత్వ పాఠశాలల్లోనే అద్భుతమైనటువంటి ఒక ప్రగతి, సాంస్కృతికమైనటువంటి ఒక ప్రదర్శన, వీటన్నిటితో పాటు జీవితంలో ఎదగడానికి అవసరమైన విద్యను అందించగలిగేది కేవలం ప్రభుత్వ పాఠశాలలు అనే ఒక సంకల్పాన్ని, మా ఊరి బడి ఉండగా మగ మాకెందుకు వేరే బడి అనే ఒక చిన్న కాన్సెప్ట్తోని ఈరోజు కార్యక్రమాన్ని నగ గ్రామంలోని నడిబొడ్డులో బొడ్రాయి దగ్గర గ్రామ పంచాయతీ ఆవరణలో విద్యార్థులందరి చేత ఒక స్ట్రీట్ ప్లేను లేదా వీధి నాటకాన్ని కూడా ప్రదర్శించి తల్లిదండ్రులకి అందరికీ మెసేజ్ పంపడం జరిగింది. రేపటి సమాజం అంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో తక్కువేం లేదు అని ఒక చిన్న మెసేజ్ని మేము అందించాలనే చిరు ప్రయత్నం చేశాం. దానికి సహకరించిన మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారు, సహకరించినట్టు మా ఉపాధ్యాయ బృందం, ఈ అర్జునపట్ల గ్రామ మాజీ సర్పంచ్ గారు మధుసూదన్ రెడ్డి గారు, అలాగే పంచాయత్ సెక్రటరీ రంజిత్ కుమార్ గారు, గ్రామస్తులు, తల్లిదండ్రులందరికీ కూడా మా పాఠశాల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూనే, మేమేం తక్కువ కాదు అందరికంటే, మా ప్రభుత్వ పాఠశాలలో కూడా మీ పిల్లలను చేర్పించి మీరు ఊహించిన దానికంటే విజయాన్ని మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం అని గర్వంగా చెప్పుతూ మీ ముందుకొచ్చాం. ఆదరించిన, తిలకించిన, వీక్షించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. జెడ్పీహెచ్ఎస్ అర్జున పట్ల పాఠశాల ఆవరణ లోపల గతంలో చేసేటువంటి కార్యక్రమాలకు భిన్నంగా గ్రామ పంచాయతీ ఆవరణ లోపల తల్లిదండ్రుల ముందర పిల్లల యొక్క నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని చూపించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
విష్ణు రండి, చేసిన విష్ణు ఇక్కడ.
ఈ కార్యక్రమం లోపల పిల్లలు చేసే రకరకాలైనటువంటి ఒక స్కిట్స్, అదేవిధంగా దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలన్నింటి కూడా తిలకించడానికి ఎంతో మంది పెద్దలు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో మాకు ఒకటే ఉద్దేశము, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి ఒక రకరకాలైనటువంటి విద్యా పథకాల్ని వీటన్నింటినీ కూడా పిల్లలు ఉపయోగించుకోవాలి. పిల్లల లోపల అన్ని రకాల అంటే సర్వాంగీణ వికాసం అంటారు, అటువంటి వికాసమైనటువంటిది పిల్లల లోపల రావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా పాఠశాలని బలోపేతం చేసుకోవాలని మా వంతు కృషిగా చేస్తున్నాము.